కొంతమంది మీ దగ్గరికి షుగర్ పేషెంట్స్ వస్తుంటారు సార్. అయితే ఇప్పుడు ఈ last ten ten to fifteen years నుంచి తీసుకుంటే షుగర్ కూడా చాలా తక్కువ ఏజ్ వాళ్ళలోనే కానీ బయటపడుతుంది.
అవును.
సో ఈ రీజన్ దేనికి? అంత అంత తక్కువ ఏజ్ వాళ్ళ షుగర్ అటాక్ అవడానికి పర్టికులర్ రీజన్స్ ఏంటంటారు?
సేమ్ థింగ్ అండి, lack of exercise number one point, number two sitting jobs, number three అనేది eating lot of junk food, outside food, biryani, fried rice, all these things are carbohydrates. Carbohydrates in turn get converted into glucose. ఎక్కువ మన బాడీలో గ్లూకోజ్ ఉంటే మన బాడీ దానికి హ్యాండిల్ చేయలేకపోతుంది. సో దానివల్ల హై షుగర్ వచ్చేస్తుంది. మన ప్యాంక్రియాస్ అనేది ఒక ఆర్గన్ ఉంటుంది that produces insulin, that brings down the sugar. So constantly మీరు ఇంత high sugar foods, Coca Cola, Maaza, Thums Up, soft drinks, alcohol, ఇవన్నీ they all attack the pancreas. ఇంకా ఇన్సులిన్ ప్రొడక్షన్కి తగ్గిస్తుంది. ఆ ఇన్సులిన్ తగ్గిపోయిన తర్వాత షుగర్. సో ఫస్ట్ అనేది టిల్ స్కూల్, ఇంటర్, ఒక twenty thirty years back, intermediate, till we're degree also we're eating home cook food. We don't have that much pocket money, we're not well settled even at twenty five. అప్పుడు అలా. సో ఆ టైంలో షుగర్ అనేది అంత లేకుండే. Now we're seeing that younger and younger people are earning money, they are getting good jobs in twenty one twenty two years old, they are independent, they are coming from villages, towns, settling in big city, living in hostels, apartments. They are eating mostly outside food. So అది హై క్యాలరీ ఫుడ్ ఉంటుంది. పిజ్జా, బర్గర్స్ అనేది ఒక twenty years back we don't know what is McDonald's, what is Pizza Hut.
yes,
Fifteen years back కూడా తెలియదండి.
అవును
ఇప్పుడు ఎంత కామన్ అయిపోయిందంటే small children, two years, three years, పప్పు అన్నం అంటే they are saying no, pizza అంటే ఇమీడియట్గా తినేస్తున్నారు.
అవును.
So that is the change we're seeing and that is the reason of this lifestyle diseases, diabetes, hypertension, heart disease అనేది ఎక్కువ జరుగుతుందండి.
అండ్ ఇంకొక క్వశ్చన్ సార్, షుగర్ ఉంది అని అంటే అతన్ని ఇప్పుడు చాలామంది ఎలా ఏమని కామెంట్ చేస్తారంటే, నువ్వు స్వీట్స్ ఎక్కువ తింటావు అందుకని షుగర్ వచ్చిందని అంటారు. సో ఇది కరెక్టేనా? అంటే స్వీట్స్ తినడం మూలానే షుగర్ అటాక్ అవుతుందా?
అది పార్ట్లీ కరెక్ట్ అండి, పార్ట్లీ రాంగ్. ఎందుకంటే ఇప్పుడు మీరు వెస్ట్ బెంగాల్, గుజరాత్ ఆ ఆ స్టేట్స్లో చూస్తే వాళ్ళు స్వీట్స్ ఎక్కువ తింటారు. With every meal they are eating sweets. But అక్కడ కూడా షుగర్ అటాక్ అవుతుంది, మన తెలంగాణలో కూడా అవుతుంది, మహారాష్ట్రలో కూడా అవుతుంది, కేరళలో కూడా అవుతుంది. So what is the underlying అనేది, India is called as now as a diabetes capital of the world. ఎందుకు డయాబెటీస్, షుగర్ ఇంత ఇండియాలో ఎందుకు జరుగుతుంది? Because we take a lot of carbohydrates. Carbohydrates అంటే మన rice, roti, potatoes, sweets, sugars అన్నీ. These all in turn they get glucose అనేది it will get converted into simple sugar only in the body. స్టమక్కి తెలియదండి మీరు స్వీట్ తింటున్నారా, కోకాకోలా తీసుకుంటున్నారా, కేక్ తీసుకుంటున్నారా, రైస్ తీసుకుంటున్నారా. మీరు ఇంత రైస్ తీసుకోండి, that will also get converted into so many calories of sugar. మీరు ఇంత కేక్ తీసుకోండి, that will also get converted into sugar. Coca Cola తీసుకోండి, that is also sugar. At the end, the end product is glucose.
ఆ గ్లూకోజ్కి బాడీ అనేది డైజెస్ట్ చేయాలి. మీరు వర్కౌట్ చేస్తే మసిల్స్ యూజ్ అప్ చేసేస్తుంది, సో షుగర్ అనేది డౌన్ ఉంటుంది. మీరు వర్కౌట్ చేయకుంటే ఆ బాడీలో హై షుగర్ అయిపోతుంది. సో అది ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలాగే హై షుగర్స్ ఉంటే మీకు డయాబెటీస్ వచ్చేస్తుంది.
బీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కూడా అంతే సార్.
సో ఈవెన్ మీరు స్వీట్స్ తినకుండా వాళ్ళ కూడా కూడా షుగర్ వస్తుంది, because they are they are eating other forms of glucose.
ఓకే, సో అందుకే sir ఆ డౌట్ అడిగింది. అంటే ఇప్పుడు బీపీ గురించి మాట్లాడుకుంటే కూడా అంతే సార్. ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుందని అంటే సాల్ట్ ఎక్కువ తింటున్నారు, లేకపోతే ఆమ్, ఎక్కువ కారం తింటున్నారు, అందుకని మీకు బీపీ ఎక్కువ అయింది, బీపీ స్టార్ట్ అయింది, ఇది కూడా మాట్లాడుతుంటారు.
కరెక్ట్.
సో దీనికి దీన్ని ఇది ఎలా జనరలైజ్ చేస్తారు?
ఇది ఎలా అంటే యాక్చువల్గా మా టెక్స్ట్ బుక్ ప్రకారం చూస్తే eighty percent of the high B P cases are essential hypertension. Essential అంటే జెనెటిక్, మీ ఫాదర్కి ఉంటే మీకు కూడా వస్తుంది. సో అది మీ వంశపారం, సో జెనెటిక్ కాజెస్, హెరిడిటరీ ఉంటుంది.
సో వంశ పారంపర్యంగా వచ్చేది.
సో హై బీపీ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కేసెస్ అనేది కొంతమందికి హై సాల్ట్ ఇంటేక్, మళ్ళీ అదే high oily food, fry food, fatty food, fast food. So ఇవి అవాయిడ్ చేయమంటారు. అది మీరు ఏమనుకుంటారు, oh doctor is saying to avoid all this because of cholesterol. కాదు, ఇదే ఫుడ్స్లో మీరు బిర్యానీ తినండి, ఫ్రైడ్ రైస్ తినండి, అవన్నీ ఫుడ్లో సాల్ట్ అనేది ఎక్కువ పడుతుంది. మీరు ఇప్పుడు బజ్జీస్ ఫ్రై చేస్తారు, బజ్జీస్లో కొంచెం కూడా సాల్ట్ తక్కువ ఉంటే you won't feel the taste, మొత్తం it will be like bland taste. So bajjis దాంట్లో సాల్ట్ ఎక్కువ వేయాలి. So that's how the salt is getting into your body, not just by putting salt on top. ఈ oily curries, fried food, fatty ఫుడ్లో మొత్తం సాల్ట్ అనేది సకప్ చేస్తుంది. అది ఆ బ్యాటర్ ఉంటుంది కదా, ఫ్రైడ్ చికెన్ చేయండి, బజ్జీ చేయండి, ఆ బ్యాటర్లో it requires lot of salt. So that is how slowly salt is getting in. చాలామంది వచ్చి చెప్తారు, డాక్టర్ గారు మా ఇంట్లో సాల్ట్ అయితే తక్కువ యూజ్ చేస్తారు అంటారు. కానీ ఆ ఫ్రైడ్ ఫుడ్, ఆ కర్రీస్ దాంట్లో మనకు తెలియకుండా మనం వేస్తాము. So that is getting into your body and increasing. So that increases the B P some ten fifteen percent. అది మీరు తగ్గిస్తే మీ బీపీ పాయింట్స్ అనేది టెన్ ఫిఫ్టీన్ పాయింట్సే తగ్గుతుంది. ఎక్సర్సైజ్ చేస్తే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ పాయింట్స్ తగ్గుతుంది. So like that you can control. But genetic మీకు ఉంటే అది ఎలాగైనా maybe forty five fifty తర్వాత అది ఎఫెక్ట్ అవుతుంది.
డెఫినెట్గా ట్రావెల్ కంటిన్యూ అవుతుంది నెక్స్ట్ ఇయర్.
That is because your blood vessels of those persons are little bit hard. అది ఈజీగా రిలాక్స్ అవ్వదు. ప్రెషర్ ఎక్కువ ఉంటే బ్లడ్ వెసల్ రిలాక్స్ అయితే ప్రెషర్ డౌన్ అయిపోతుంది. For some people this blood vessel will not relax. That is a high blood pressure.